Hi friends, నమస్తే, welcome to Aadhan. నేను మీ కృష్ణవేణి. మనకి ఒక ఫ్లెక్సీ అయితే చాలా వైరల్ అవుతుంది. అదే మీరు చూస్తున్నారు కదా ఈ ఫ్లెక్సీ. మనకి దీనిలో పర్సన్స్ ఎవరో తెలుసు, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, అలాగే ఆ పక్కన ఉన్న ఒకప్పటి తెలంగాణ మాజీ మంత్రి ముఖ్యమంత్రి కేసీఆర్. కేసీఆర్ చూపులు చూడండి, చాలా వెరైటీగా వేశారు. అంటే కొన్ని చోట్ల ఈ ఫిగర్స్తో అంటే వీళ్ళ పిక్చర్స్తో ఉన్న ఇమేజ్ ఉంటే ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తే, కొన్ని చోట్ల మాత్రం ఓన్లీ వర్డ్స్తో ఉన్న ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేశారు. అయితే ఈ ఫ్లెక్సీల వివాదం ఏంటి అసలు అంటే మనందరికీ తెలిసిందే. ఇక్కడ రాసున్నది చూడండి, దమ్ముంటే రాజీనామా చేయి. ఎవరిని అడుగుతున్నారు? ఎవరు అడుగుతున్నారు? ఎవరిని అంటే సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుని. ఎవరు అడుగుతున్నారు? మైనంపల్లి అభిమానులు, మైనంపల్లి హనుమంతరావు అభిమానులు అందరూ కలిపి ఈ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. అయితే హరీష్ రావు వర్సెస్ మైనంపల్లి వీళ్ళిద్దరి మధ్య ఒక రకమైన అంటే సైలెంట్ వార్ అనేది జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు అది బయటపడిన పరిస్థితి కూడా చూసాము. సో వీరిద్దరూ మైనంపల్లి వర్సెస్ హరీష్ రావు అనేది ఉంది కాబట్టి మైనంపల్లి అభిమానులు దమ్ముంటే రాజీనామా చేయి అంటూ హరీష్ రావు మీద సెటైర్లు వేయడం మొదలుపెట్టారు. అసలు ఎందుకు వచ్చింది పరిస్థితి అంటే, గతంలో అంటే కొన్ని రోజుల క్రితం, కొన్ని నెలల క్రితం అసెంబ్లీ దగ్గర ఉన్న అమరవీరుల స్తూపం దగ్గర హరీష్ రావు గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అయితే రైతులకి రుణమాఫీ చేసి చూపించండి, మీ రుణమాఫీ చేస్తే అది ఎప్పట్లోగా ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తే నేను నా పదవికి రాజీనామా చేసేస్తా అని చెప్పేసి ఆయన ప్రకటించేశారు. అప్పట్లో ఆ వీడియో అన్నీ వైరల్ అయ్యాయి. అయితే ఆగస్టు 15 లోపు అన్నారు కదా, ఈయన ఆగస్టు 14 వరకు హ్యాపీగా రిలాక్స్డ్గా కూర్చున్నారనమాట. ఎలాగో కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసేది లేదు, నా పదవికి పోయేది లేదు, రాజీనామా గురించి ఎవరు అడిగేది లేదు అనుకుని. అయితే రీసెంట్గా ఆగస్టు 15 లోపు మొత్తానికి రాహుల్ గాంధీ గారి సారథ్యంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. రైతులకి రుణమాఫీ చేశాము, 2 లక్షల రుణమాఫీ చేశాము అని. అది ఎప్పట్లోగా ఆగస్టు 15 లోపు ఆయన దాన్ని అనౌన్స్ చేశారు, రైతులకి రుణమాఫీ అని చెప్పేసి. అయితే ఈ నేపథ్యంలో ఆగస్టు 15లోగా నువ్వు చేయకపోతే నేను రాజీనామా చేస్తానన్నారు ఈ పెద్ద మనిషి. దాంతో మొన్న ఖమ్మం జిల్లాలో వైరా దగ్గర జరిగిన సభలో కూడా cm revanth reddy harish rao పైన ఒక రకంగా ధ్వజమెత్తారు.
మరి ఈరోజు రైతులకి రుణమాఫీ చేశాము, 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాము. మరి ఆ రోజు అసెంబ్లీలో అమరవీరుల స్తూపం సాక్షిగా నువ్వు ఒక మాట చెప్పావు, ఒక వాగ్దానం. మరి ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకో. నేను రుణమాఫీ చేస్తున్నాను కాబట్టి నువ్వు రాజీనామా చేయి. నీకు దమ్ము చీము నెత్తురు ఇవన్నీ ఉంటే నువ్వు రాజీనామా చేసి చూపించు అని చెప్పేసి cm revanth reddy ఈయన మీద ధ్వజమెత్తారు. ఇన్ కేస్ ఇంకో ఆప్షన్ కూడా ఇచ్చారు, ఆప్షన్ ఏ ఆప్షన్ బి అని ఇచ్చారనమాట. ఆప్షన్ ఏ నువ్వన్నదే, అంటే నేను చేయకపోతే నేను చేస్తే నువ్వు రాజీనామా చేస్తానని. అయితే చేశారు కాబట్టి ఈయన రాజీనామా చేయాలి, అది ఆప్షన్ ఏ. మరి పదవిని వదిలేసుకోవడం అనేది ఎంత కష్టపడి తెచ్చుకున్న పదవో అది అందరికీ తెలిసిందే కాబట్టి, వేరే విధంగా ఒకవేళ నువ్వు రాజీనామా చేయని పక్షంలో నీకు చీము నెత్తురు ఉంటే అసెంబ్లీ సాక్షిగా, అసెంబ్లీ దగ్గర నువ్వు ఎక్కడైతే మాట్లాడావో అమరవీరుల స్తూపం సాక్షిగా నీ ముక్కుని నేలకి రాసుకొని క్షమాపణలు చెప్పు అని చెప్పేసి cm revanth reddy గారు చెప్పడం జరిగింది. సో ఆప్షన్ ఏ ఆప్షన్ బిలో ఈ విధంగా వీళ్ళిద్దరి మధ్య వారైతే సాగింది. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే cm revanth reddy గారి మాటలకి ధీటుగా హరీష్ రావు కూడా స్పందించారు. ట్విట్టర్లో స్పందించారు, సోషల్ మీడియాలో స్పందించారు. ఏమనంటే, పూర్తి స్థాయిలో నువ్వెక్కడ చేసావు? ఆగస్టు 15 లోపు చేయొచ్చు, కానీ పూర్తి స్థాయిలో ఎక్కడ చేసావు? 31,000 కోట్లు రుణమాఫీ ఉంటే దాదాపుగా మీరు చెప్పిన దాని ప్రకారం 20 లక్షల మంది, 20,000 కోట్లు మాత్రమే రుణమాఫీ జరుగుతోంది. 20,000 మంది ఉంటారా అంటే రైతుకి 2 లక్షల చొప్పున మీరు అనుకున్న అనౌన్స్ చేసిన దాని ప్రకారం ఇక్కడ పూర్తిగా రుణమాఫీ అనేది జరగట్లా. ఇదంతా కళ్ళబుల్లి మాటలు. అది నేను రాజీనామా చేసిన తర్వాత ఈ రైతులకి రుణమాఫీ కూడా అందుతుందో లేదో తెలియదు, ఇవన్నీ అపోహలు క్రియేట్ చేస్తున్నాం అని చెప్పేసి ఈయన కూడా ట్విట్టర్లో స్పందించడం జరిగిందనమాట. మొత్తానికి ఈ ఇద్దరి మధ్య cm revanth reddy గారు ఒక విధంగా స్పందిస్తే దానికి ధీటుగా హరీష్ రావు స్పందించారు. నువ్వెక్కడ పూర్తిగా చేశావు అనేది, మరి పూర్తిగా చేశావు చేయలేదు అనేదానికి మరి cm revanth reddy గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. అయితే ఈలోపు మనకి దమ్ముంటే రాజీనామా చెయ్యి అంటూ, అంటే మొత్తానికి అక్కడ పూర్తి స్థాయిలో నా ఏంటి అనేది ఆయన చెప్పలేదు. ఆ రోజు రైతులకే 2 లక్షలు రుణమాఫీ చేయి ఆగస్టు 15లోగా అన్నారు. ఆ వాగ్దానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకుంది. కాబట్టి brs ఎమ్మెల్యే హరీష్ రావు గారు, అంటే brs పార్టీలో ఉన్న హరీష్ రావు గారు, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు కంపల్సరీగా రాజీనామా చేయాల్సిందే. మా కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వన్న మాటని నిలబెట్టుకుంది. నువ్వు ఏదైతే మా మీద ఒక నినాదాన్ని, ఒక సెటైర్ వేసావో, రైతులకి న్యాయం జరగదు అని చెప్పేసి ఒక అభాండాన్ని మా మీద రుద్దావో అదైతే నిలబెట్టుకుంది. మరి అదే ఆగస్టు 15 లోపు జరిగింది. మరి ఇప్పుడు నువ్వు రాజీనామా చేయాలి కదా అని చెప్పేసి మైనంపల్లి అభిమానులందరూ కలిపి కొన్ని చోట్ల, అది ప్రైమ్ ఏరియాస్ అన్నమాట, ప్రైమ్ న్యూస్ లాగా ప్రైమ్ ఏరియాస్, సికింద్రాబాద్ అని, బేగంపేట అని, ఫ్యాట్నీ సెంటర్ అని, అలాగే ప్యారడైజ్ అని, ఇలాంటి రసూల్పుర కొన్ని ప్రైమ్ ఏరియాస్లో ఇలాంటి పోస్టర్లని, ఫ్లెక్సీస్ని ఏర్పాటు చేశారు. దమ్ముంటే రాజీనామా చేయని. అదే పైగా పక్కన స్పీకర్ ఫార్మేట్లో లేక కూడా వీళ్ళే రెడీ చేసి పంపించారనమాట. చూసారా, స్పీకర్ ఫార్మేట్లో ఆయన రాయాల్సిన లేక ఇలాగ ఉండాలి అని చెప్పేసి వీళ్ళే రెడీ చేసి పంపించేశారు. అయితే ఇక్కడ రుణమాఫీ అయిపోయి, రుణమాఫీ నువ్వన్న రుణమాఫీ అయిపోయింది, చేసేశారు కాంగ్రెస్ ప్రభుత్వం, మరి నీ రాజీనామా ఏడబోయే అంటూ చేశారు. అలాగే అగ్గిపెట్టె హరీశ్‌రావు అనేది కూడా ఇక్కడ హైలైట్ చేశారు. ఈ మూడు పదాలు కూడా హైలైట్ చేశారు. అగ్గిపెట్టె హరీశ్‌రావు అనేది మనకి ఆ పేరు ఎందుకు వచ్చిందో మీ అందరికీ తెలిసిందే. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఈయన ఒక పెట్రోల్ బాటిల్ అంటే పెట్రోల్ మీద పోసుకొని అగ్గిపెట్టె దొరక్క వెతుక్కున్న పరిస్థితి. అంటే ఎక్కడైనా పెట్రోల్ దొరకడానికి కష్టపడాలి, కానీ అగ్గిపెట్టె ఈజీగా ఎవరి పాకెట్లో అన్నా ఉంటుంది, చిన్న కిళ్ళి షాప్ అన్నా పాన్ షాప్ అన్నా ఉంటుంది. కానీ పెట్రోల్ దొరికిన మనిషికి అగ్గిపెట్టె దొరకలేదు ఆ రోజు. సో అప్పటి నుంచి ఈయన పేరు అగ్గిపెట్టె హరీశ్‌రావు అని చెప్పేసి వచ్చింది, అది అందరికీ తెలిసిందే. సో మొత్తానికి ఈ మూడు పాయింట్లని కూడా హైలైట్ చేస్తూ వీళ్ళిద్దరి పిక్చర్స్ని ఇది చేస్తూ, దమ్ముంటే రుణమాఫీ చేయాలని సవాల్ విసిరి రాజీనామా భయపడి బాలీలో మకం వేశావా, బాలీలో దాక్కున్నాడు అని చెప్పేసి, మరి ఆ ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారో ఏంటో, మరి ఆయన బాలీలో ఉన్నారా మళ్ళీ తిరిగి వచ్చారా అనేది తెలియదు. కానీ మొత్తానికి రాజీనామాకి భయపడిపోయి రాజీనామా ఎక్కడ చేయాల్సి వస్తుందో అని బాలీలో దాక్కున్నావా అని చెప్పేసి, బాలీలో మకాం వేసావా అని చెప్పేసి మొత్తానికి ఇలాంటి పోస్టర్ ప్రైమ్ ఏరియాస్లో అందరికీ అర్థమయ్యేలాగా, అందరూ కనబడేలాగా, అందరూ చూసేలాగా ఈ పోస్టర్ని అయితే ఏర్పాటు చేశారు. మరి వీరిద్దరి మధ్య ఈ వివాదం అయితే నడుస్తోంది. అటు యూట్యూబ్లో అంటే సోషల్ మీడియాలో కూడా, ట్విట్టర్లో, ఎక్స్లో పోస్ట్ చేస్తున్నారు పోస్టులు. మరి అసలు ఈ సమస్య అనేది ఎంతవరకు వెళుతుంది? అసలు ఈయన రాజీనామా చేసేంత వరకు మైనంపల్లి అభిమానులు కానీ, ఇటు కాంగ్రెస్ అభిమానులు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ పార్టీ అధికారులు కానీ, ప్రతినిధులు కానీ, సో వీరందరూ ఊరుకుంటారా అనేది మరి చూడాలి. అసలు ఆ rythu runa mafi పూర్తి స్థాయిలో ఉంటుందా? మరి రైతులు ఈ మాట మీద అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో rythu runa mafi అయితే ఒక అనౌన్స్మెంట్ అయ్యింది, rythu runa mafi పూర్తి స్థాయిలో అవ్వద్దు అని చెప్పేసి ఈయన చెప్పారు. మరి ఆ ఇద్దరి వారి ఎంత దూరం ఉంటుంది, అసలు ఈయన రాజీనామా చేసేంత వరకు ఆయన ఉండనిస్తారా అనేది మాత్రం మనం మరికొద్ది రోజుల్లో ముందు ముందు కాలమే సమాధానం చెప్పాలి కొన్ని సమస్యలకి అంటారు కదా, అలాంటి పరిస్థితి ఈ ప్రాబ్లంలో కూడా అన్నమాట. సో మరి చూద్దాం నెక్స్ట్ ఇంకా ఎలాంటి ఫ్లెక్సీస్ రిలీజ్ అవుతాయో, ఇంకా ఎలాంటి కామెంట్స్ పెట్టుకుంటారో సోషల్ మీడియాలో. సో పాలిటిక్స్ అనగానే కామెంట్స్కి రీకామెంట్స్ ఇవన్నీ కామన్ కాబట్టి అసలు ముందు ముందు ఎలాంటి ప్రభావం ఈ ఫ్లెక్సీ చూపుతుందో, లేదంటే cm revanth reddy గారి ప్రకటన చూపుతుందో, హరీష్ రావు గారి నినాదం చూపుతుందో, ఇవన్నీ కూడా మనం వెయిట్ చేయాలన్నమాట తెలుసుకోవడానికి. మరి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ కృష్ణవేణి.